హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Tech Guru YouTube channel. S S C నుండి భారీ నోటిఫికేషన్ అయితే మూడు వేల ఏడు వందల పన్నెండు ఉద్యోగాలకు సంబంధించి రిలీజ్ అయితే అవ్వడం జరిగింది. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ పీడిఎఫ్ అప్లై లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. పూర్తి వివరాలు చూసిన తర్వాత అప్లై అయితే చేసుకోండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియో లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎదురు చూస్తున్న నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయిందండి. సి సిహెచ్ఎస్ఎల్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. టెన్ ప్లస్ టూ అంటే ఇంటర్మీడియట్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, ఐటీఐ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, డిప్లొమా క్యాండిడేట్స్ కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించిన అప్లై డేట్స్ ఈ రోజు నుండి స్టార్ట్ అయ్యాయి. సెవెంత్ మే వరకు అప్లై చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన కరెక్షన్ ఆప్షన్ వచ్చి మనకు మే టెన్త్ నుండి ఇక్కడ మే లెవెన్త్ వరకు ఉంటుంది. టైర్ వన్ ఎగ్జామ్ జూన్ జూలైలో కండక్ట్ చేస్తామంటున్నారు. టైర్ టూ ఎగ్జామ్ చూసుకుంటే తర్వాత మెన్షన్ చేస్తామని చెప్పి మెన్షన్ చేయడం జరిగింది. ఇక్కడ junior secretariat assistant, lower division clerk, data entry operator ఇలాంటి రకాల ఉద్యోగాలు అయితే ఉన్నాయి. డేటా ఎంట్రీ ఆపరేటర్లో గ్రేడ్ ఏ ఉద్యోగాలు కూడా ఉండడం జరిగింది. ప్రజెంట్ ఉండే వ్యాకన్సీస్ మూడు వేల ఏడు వందల పన్నెండు. ఫ్యూచర్లో ఇంకా వ్యాకన్సీస్ పెరుగుతాయి ఈ నోటిఫికేషన్ కంప్లీట్ అయ్యే నాటికి. అప్పటికి ఎన్ని వ్యాకన్సీస్ ఉంటే అన్ని వ్యాకన్సీస్ని కలిపి ఫిల్ చేయడం జరుగుతుంది. సో ఈ వ్యాకన్సీస్ పెరుగుతాయి కానీ తగ్గే అవకాశం అయితే ఉండదు. సో వీటికి సంబంధించిన ఏదైతే మనకు ఇండియన్ సిటిజన్స్ ప్రతి ఒక్కరు అప్లై అయితే చేసుకోవడానికి ఎలిజిబుల్. ఏజ్ చూసుకుంటే eighteen to twenty seven eligible అండి. ఎయిటీన్ టు ట్వంటీ సెవెన్ కాకుండా ఎస్సీ ఎస్టీకి ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్, ఓబీసీకి three years age relaxation, physically handicap వాళ్ళకు టెన్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించి మనకు ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. టైర్ వన్ ఎగ్జామ్ అయితే జూన్ జూలైలో అంటున్నారు. టైర్ టూ వచ్చి తర్వాత మెన్షన్ చేస్తామంటున్నారు. సో ఇంటర్మీడియట్ క్యాండిడేట్స్ ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోవచ్చు. అలాగే దీనికి సంబంధించిన డీటెయిల్డ్ ఏదైతే క్వాలిఫికేషన్ని మెన్షన్ చేశారు. డేటా ఎంట్రీ ఆపరేటర్కి ట్వెల్త్ పాస్ అనేది సైన్స్ స్ట్రీమ్ కానీ విత్ మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్ అంటే ఎంపీసీ చేసిన వాళ్ళు ఎలిజిబుల్. ఎల్డీసీ ఉద్యోగాలకి ట్వెల్త్ పాస్ అయిన ప్రతి ఒక్కరు అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఇలా డీటెయిల్డ్గా మనకు సిలబస్ ఏదైతే క్వాలిఫికేషన్ని మెన్షన్ చేశారు. సో ఎస్ఎస్సి వెబ్సైట్లో మే సెవెంత్ వరకు అప్లై చేసుకోవడానికి eligible. So interested candidates S S C వెబ్సైట్లో ఓటీపీఆర్ ఐడి క్రియేట్ చేసి అప్లై అయితే చేసుకోండి. దీనికి సంబంధించిన ఫీజు వంద రూపాయలు ఉంటుంది. S C, S T, physically handicap, ex service మెన్కి, women క్యాండిడేట్స్కి ఎటువంటి ఫీజు కూడా లేదు. మిగిలిన అభ్యర్థులు మాత్రం వంద రూపాయల ఫీజు అయితే పేమెంట్ చేసి అయితే అప్లై అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో దీనికి సంబంధించిన డీటెయిల్డ్ ఏదైతే మనకు syllabus, notification P D F, apply link అయితే నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ నుండి అప్లై అయితే చేసుకోండి. సో మన ఆంధ్రప్రదేశ్లో చీరాల, గుంటూరు, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, తిరుపతి, విజయనగరం, విజయవాడ, విశాఖపట్నంలో ఎగ్జామినేషన్ సెంటర్స్ అయితే ఉన్నాయి. ఫ్యూచర్లో వర్క్ కూడా మన ఆంధ్రప్రదేశ్లోనే చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. తెలంగాణ అభ్యర్థులు తెలంగాణలోనే చేసుకునే అవకాశం ఉంటుంది. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటుంది. Tier one English, general intelligence, quant, general awareness.
టోటల్గా మనకు ఇక్కడ హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి, టూ హండ్రెడ్ మార్క్స్కి ఎగ్జామ్ ఉంటుంది, వన్ అవర్ టైం అయితే ఇవ్వడం జరుగుతుంది. సో టైర్ టూ వచ్చి మ్యాథమెటిక్స్, రీజనింగ్ ఉంటాయి. సో సిక్స్టీ క్వశ్చన్స్ ఉంటాయి, వన్ ఎయిటీ మార్క్స్కి అయితే ఉండడం జరుగుతుంది. సో నెగిటివ్ మార్కింగ్ కూడా one by three negative marking కూడా ఉండడం జరుగుతుంది. So tier one, tier two exam అయిపోయిన తర్వాత డేటా ఎంట్రీ ఆపరేటర్కి స్కిల్ టెస్ట్ కండక్ట్ చేసి ఈ జాబ్ అయితే ఇస్తారు. సో జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్కి టైపింగ్ టెస్ట్ కండక్ట్ చేసి ఈ జాబ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. డీటెయిల్డ్ సిలబస్ కూడా మీకు ఇక్కడ నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు, చూసి ప్రిపేర్ అవ్వండి. ఆల్రెడీ అప్లై డేట్ అనేది స్టార్ట్ అయింది. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ అప్లై చేసుకోండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా వీడియోని అయితే సెలెక్ట్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో ఇది ఫ్రెండ్స్ ఈ నోటిఫికేషన్కి సంబంధించి. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా మీకు రిప్లై అయితే ఇస్తాను. Thank you for watching.